జిఎం గారి స్థాయిలో కూర్చొని యూనియన్ నాయకులందరితో కూడా మాట్లాడారు. ఏం చెప్పారంటే, ఏదైతే మరి మొదట 1503 వాళ్ళు ఎవరు రాకపోయినా ఇప్పుడు అర్ధాంతరంగా సమ్మె చేస్తున్నటువంటి ఎవరిని తొలగించకూడదని చెప్పేసి దాంట్లో సమ్మె చేస్తున్న దాని మీద, మెడికల్ టెస్టులు చేయకూడదని చెప్పేసి దాని మీద, మిగతా ప్రధానమైన 3-4 డిమాండ్ల మీద సమ్మె చేస్తున్న కార్మికుల మీద ఈరోజు నాయకులతో పాటు ఎవరైతే మీరు అనుకోవచ్చు మీయే పోయాయని, ఇక్కడ ఉన్నటువంటి మన అందరూ ఎవరైతే అన్ని యూనియన్ల తాలూకు నాయకులు కూడా ఆన్లైన్లో పడి తీశారు. సుమారు 1500 మంది అందరూ కూడా ఈరోజు చాలా మందికి డ్యూటీలకు వెళ్ళారు. డ్యూటీలకు వెళ్ళిన తర్వాత కూడా ఒక్కో సైట్లో 15, 16 అలా మంది తీశారు. ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళందరూ కూడా రేపు వస్తారు ఖచ్చితంగా. ఈ రోజు వాళ్ళు తీయడం వల్ల ఈ సంఖ్య ఇంకా మనకి బలోపేతం చేశారు. ఓ పక్కే వచ్చి దీని సమ్మెని ఎలా సాల్వ్ చేయాలి, తీయకుండా ఎలా చూడాలని ఆలోచన చూస్తుంటే, ఓ పక్క నుంచి శాంతియుతంగా చేస్తున్న సమ్మెకి పోట్లు పొడిచి ఈ రోజు ఏమొచ్చి మళ్ళీ రోడ్డు మీద తెచ్చే మార్గం చేశారు. కానీ ఇప్పుడు చర్చల్లో ఏం చెప్పారంటే, మొత్తం మనం చెప్పినవన్నీ కూడా మొత్తం అన్ని యూనియన్ల నుంచి అందరం కూడా ప్రతి వెళ్ళిన 8 మంది కూడా అందరూ మాట్లాడడం జరిగింది. ఆ మాటలో క్లియర్ కట్ గా ఏదైతే ఉన్నదో ఎవరిని తొలగించొద్దని, ఇప్పుడు ఎవరినైతే తొలగించారో సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా యథావిధిగా డ్యూటీలు ఇవ్వాలని చెప్పి అప్పుడు చర్చలు మొదలు పెట్టండి అని చెప్పన్నాం. ఏదైతే ఇప్పుడు మనం సమ్మెలో ఉన్నామో సమ్మెలో ఉన్న ప్రతి కార్మికుడిని కూడా యథావిధిగా రీస్టోర్ చేసి డ్యూటీల్లో పిల్లండి, అప్పుడు చర్చలు మొదలు పెడతామని చెప్పాం. దాన్ని అంతా రాసుకొని మళ్ళీ 3 గంటలకి డైరెక్టర్ పర్సనల్ గారితో సమావేశం ఉందట వాళ్ళకి చూసుకొని చాలా క్లియర్గా చెప్పాం, డిమాండ్గా చెప్పాం, రిక్వెస్ట్గా కూడా చెప్పాం. ఒక telugu వాళ్ళుగా మనందరం ఆలోచించుకొని ఇంతమంది కార్మికుల తాలూకు పట్టుకోవడం కరెక్ట్ కాదు, మంచి కార్మికులు బయటకు పోతున్నారు, ఇది దీని పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. 3 గంటలకి వాళ్ళు మొత్తం డైరెక్టర్లందరూ కూడా కూర్చొని డిపి గారితో మాట్లాడి మళ్ళీ మా కార్మిక సంఘాలందరికీ కూడా పిలిపిస్తానని చెప్పారు. అది ఎన్ని గంటలు పిలిపిస్తారో తెలియదు, కానీ ఇది జరుగుతుందో జరగదో తర్వాత విషయం. కానీ ముందు రేపు అన్ని గేట్ల దగ్గర కూడా ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులందరూ ఈరోజు చాలా బాగా చేశారు. కొద్ది కాస్త రేపు కూడా ఇటువంటి పరిస్థితి చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు వినండి, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా వినండి, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా లోపల పనిచేస్తున్న కార్మికులు ఇప్పుడే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ రోజు రాత్రికి గ్రామాల్లోనే మీకు ఫ్రెండ్స్ కానీ
చర్చల్లోకి వచ్చి మేము మాట్లాడతాం తప్ప చర్చలకు వచ్చే పరిస్థితి లేదని చెప్పాం. మీరు చెప్పిన విధానాన్ని మేము తీసుకున్నాం అనేసి మధుసూదన్ గారు రాసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేసిన ప్రయత్నం ఉదయం మనం ఏదైతే అనుకున్నామో అంతకంటే ఎక్కువ చేసాం ప్రయత్నం. ఏదైతే మనం ముట్టడి చేయాలనుకున్నామో, ఏదైతే వచ్చే వాళ్ళకి అడ్రస్ చేయాలనుకున్నామో ఆ రెండు కూడా 100% జరిగింది. దాని తరపున మీకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్న మిత్రులారా. ఇదే ప్రయత్నము రేపు మనం చెప్పిన ప్రకారంగా ఆరు గేట్ల దగ్గరదే మన డ్యూటీకి వెళ్ళినట్టుగా వెళ్ళిపోయి గేట్ల దగ్గర సెంట్రల్ బొల్లు పెట్టేసి మనం నిలబడటమే. ఎంప్లాయీని దయచేసి రిక్వెస్ట్ చేయండి, మీరు మెల్లో 5 గంటలు వేయండి, మీరు కొంచెం సహకరించండి చెప్పి వాళ్ళు చూసుకొని మనం వెళ్ళాలి. కాబట్టి ఎన్ని గేట్లు అన్నారు, రేపు మాత్రం ఆ కార్యక్రమం చేస్తే మేనేజ్మెంట్ తక్షణమే ముందుకొచ్చి మన సమస్య పరిష్కారం చేసే పరిస్థితి ఉంది. 100కు 100% కార్మికులు ఆగితే రేపే మన సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పుడు మీరు రాత్రి రాత్రికి ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొస్తున్నారు. వాళ్ళకు ఇన్సూరెన్స్ లేదు, ఓ పిఎఫ్ లేదు, ఓ సేఫ్టీ భద్రత లేదు, ఏది లేకుండా డ్యూటీ ఎక్కిస్తున్నారు. వాడికి ఏదైనా అయితే కుటుంబానికి మీరు బాధ్యులు అంటే మేనేజ్మెంట్కి సంబంధం లేదు. కాబట్టి మనందరం కూడా మన నోటి మాట ద్వారా చెప్పాలి తప్ప ఎటువంటి దృష్టికి వెళ్ళవసరం లేదు. కాబట్టి మనం చేసిన ప్రకారంగా అన్ని గేట్ల దగ్గరికి ఏ గేట్ దగ్గర గేట్ దగ్గర మేము సిద్ధంగా ఉన్నారా లేదా? కాబట్టి అది మన ఏ షిఫ్ట్ కూడా ముందే వచ్చి అక్కడ కాపులో కావాలి. ఏ పోలీసు వచ్చినా ఏమొచ్చినా మేమైతే మాత్రం అండి ఎంతవరకు 7 రోజులు సమ్మె చేసాం, 8వ రోజు మా సమ్మె ఉధృతం అవుతుంది. కాబట్టి 7 రోజులు కూడా మేనేజ్మెంట్ ముందుకు వచ్చి మాతో చర్చించి మా యూనియన్ లేకపోతే సంప్రదించి ఈ ప్లాంట్ ఉండాలి, కార్మికులు ఉండాలి అనే సంబంధంతో మేము తగ్గి పోరాటం చేసాం. ఇంకా 8వ తేదీ నుంచి పోరాటం ఉధృతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని తెలియజేస్తూ ఇప్పుడు వంశీ మాట్లాడే.
ఏ కార్మికుని కూడా బయటకు వెళ్ళకూడదు. అదేవిధంగా మనం మేనేజ్మెంట్ కి బానిసలుగా బతకద్దు. మేనేజ్మెంట్ కి బానిసలుగా బతకంట ఒకరికి శత్రువుగా అయినా పర్వాలేదు, కానీ మేనేజ్మెంట్ కి మటుకు బానిసలుగా బతకకుండా మనం రేపు ఉధృతంగా ఉద్యమాన్ని తీవ్రం చేయాలని తెలియజేస్తూ మరి బొడ్డు గంగారాం గారు కార్పొరేటర్ మాట్లాడుతారు.
మిత్రులారా, గత 8 రోజుల నుంచి మనం నిరవధిక సమ్మె సాగిస్తూ ఉన్నాం. రోజు రోజుకి సమ్మెలో పాల్గొంటున్నటువంటి కార్మికులు పెరుగుతూ ఉన్నారు. కేంద్ర bjp సర్కారు పుండు మీద కారం చల్లినట్లు ఈరోజు మరలా 1480 మందిని అక్రమంగా తొలగించింది. మొత్తం ఈ రోజు నాటికి గత నెల రోజుల్లోనే 3500 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు. మరొక 2000 మందిని తొలగించడానికి
దా లిస్టును కూడా ప్రిపేర్ చేసి ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. ఈ విధంగా మొదటి విడతగా 5,600 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇళ్లకు పంపించడానికి bjp సర్కారు నిర్ణయం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి మద్దతు తెలియజేసి ఇక్కడ పోలీసుల్ని ఉపయోగించి మన ఉద్యమాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేయటం, దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒకవైపున కార్మికులు తమ జీవితాల రక్షణ కోసం, తమ యొక్క ఉపాధి రక్షణ కోసం ఉద్యమం చేస్తూ ఉంటే, నిరవధిక సమ్మె చేస్తుంటే చర్చలకు పిలిచి పరిష్కారం చేయాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ సమ్మెను పరిష్కారం చేయకపోగా ఇంకా ఉధృత స్థాయిలో కార్మికుల్ని మరింత ప్రకోపింపజేసేలాగా కార్మికులను తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యలు ఇప్పటికైనా కట్టిపెట్టాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మనందరూ తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 8 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నాం. ఎప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న pawankalyan గారు వెంటనే జోక్యం చేసుకోండి. ఎప్పటికైనా కేంద్ర bjp సర్కారు narendramodiతో మీరు మాట్లాడండి, మాట్లాడి తొలగింపులను ఆపండి. తొలగించినటువంటి వాళ్ళందరినీ కూడా విధుల్లో తీసుకోవాలనేటువంటిది మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు మీరు 11,400 కోట్ల రూపాయలు VisakhapatnamSteel ప్లాంట్ రక్షణ కోసం డబ్బులు ఇచ్చామని చెప్తూ ఉన్నారు. ఈ 11,400 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ రోజు 8,000 మంది కార్మికులను తొలగిస్తారా? అందులో 5,600 మంది కాంట్రాక్ట్ కార్మికులు, 2,400 మంది పర్మనెంట్ కార్మికులను తొలగిస్తారా నేను అడుగుతూ ఉన్నాను. 11,400 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ రోజు కార్మికులందరినీ తొలగించి ఆ విధంగా స్టీల్ ప్లాంట్ ని అదానీకి అంబానీకి కట్టబెట్టాలనేటువంటి కుట్ర సాగిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఇది రాష్ట్రానికి తీవ్రంగా హాని చేసేటటువంటి చర్య. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకొని ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలనేటువంటిది ఈ స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నారు. 2 రోజుల క్రితమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే pawankalyan గారు ఢిల్లీ వెళ్లారు. నీతి ఆయోగ్ సమావేశం జరిగింది. రాష్ట్రాల అభివృద్ధి, దేశ అభివృద్ధి గురించి చర్చించారు. ఆ యొక్క సమావేశంలో దేశ ప్రధాని గారు అలాగే స్టీల్ మంత్రి గారు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. దాదాపు 30 రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పాల్గొన్నారు. ఆ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు narendramodi గారిని ప్రశ్నించారా లేదా నేను అడుగుతున్నాను. స్టీల్ మంత్రి గారిని నిలదీసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించొద్దు, తొలగించినటువంటి వాళ్ళందరూ కూడా వెంటనే విధుల్లో తీసుకోవాలని మీరు మాట్లాడారా లేదా అనేటువంటిది బహిరంగంగా తెలియజేయండి. అలాగే రహస్యంగా మీకు వాళ్ళ మధ్య జరిగినటువంటి చర్చలే ఉంటాయి. స్టీల్ ప్లాంట్ కార్మికుల తొలగింపుల మీద, స్టీల్ ప్లాంట్ అమ్మకం మీద ఎటువంటి చర్చలు జరిగినాయి అనేటువంటిది అనుమానాలు అనేటువంటి బలపడుతూ ఉన్నాయి. అందువల్ల మీరు ఢిల్లీ వెళ్ళి ముఖ్య ప్రధానమంత్రిని కలిసి, స్టీల్ మంత్రిని కలిసి ఈ స్టీల్ ప్లాంట్ గురించి, ఈ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల గురించి మాట్లాడాలా లేదా అనేటువంటిది కూడా స్పష్టం చేయాలి. ఎప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి. అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి ఈ కాంట్రాక్ట్ కార్మికులకి న్యాయం చేయాలనేటువంటిది. ఒకవైపు ఉత్పత్తి పెరుగుతూ ఉన్నది, కార్మికులు తీసేస్తే ఆ ఉత్పత్తి ఎలా ముందుకెళ్తుందని నేను అడుగుతున్నాను. 73 లక్షల టన్నులు ఉత్పత్తి చేయాలి, కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా ఈ ఉత్పత్తి ఎలా సాగిస్తారని నేను అడుగుతూ ఉన్నాను. ఇది చట్టవిరుద్ధం, మీరు చేస్తున్నటువంటి పని సరైనటువంటిది కాదు. అందువల్ల వెంటనే చర్చలకు పిలిచేటటువంటి చర్యలు చేపట్టాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఇందులో కీలకమైనటువంటిది. మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామం, మనం రక్త తర్పణం చేసి సాధించుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు నిలువున బలితీస్తూ ఉన్నారు. మనందరం చూసాం, పహల్గామ్ లో పాకిస్తాన్ టెర్రరిస్టులు మన యాత్రికుల్ని, టూరిస్టులు ఎలా కాల్చి చంపారో, ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికుల్ని 5600 మందిని కాల్చి చంపేస్తున్నారు టెర్రరిస్టులాగా. ఇది చాలా అవమానం, చాలా అమానుషమైనటువంటి చర్య, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య. 20 ఏళ్ళు 25 ఏళ్ళు పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు బయటకు తోలేస్తే ఎలా బతుకుతారో, వాళ్ళ పిల్లలు ఏమిటి, వాళ్ళ భార్య ఏమిటి, వాళ్ళ కుటుంబాలు ఏమిటి, వాళ్ళ చదువులు ఏమిటి, వాళ్ళ ఆరోగ్యం ఏమిటి, వాళ్ళ తిండి ఏమిటి, ఎలా ఇల్లు గడుస్తాయి అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. ఆ మాత్రం చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? లేస్తే andhra రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నారు, స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారుస్తానంటున్నారు. వీళ్ళందరూ తోలేస్తే andhra రాష్ట్రం ఎలా బాగుపడుతుందని నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల ముఖ్యమంత్రి గారు స్పందించి తక్షణం ఈ కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుని ఆపాలి అనేటువంటిది కూడా సిపిఎం పార్టీ కార్పొరేటర్ గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మన వంశీ చెప్పారు, చర్చలు సంబంధించి డిపి గారితో మాట్లాడి సాయంత్రం మళ్ళీ పిలుస్తాను. ఏదైనా మన రేపు BC gate, main gate, labour gate లో పావుతకు 5 గంటలకే మన కాంట్రాక్ట్ కార్మికులందరూ చేరుకోవాలి. మన ఎవరైతే అఖిలపక్ష కార్మిక సంఘ నాయకులు ఉన్నారో ఆయా గేట్లు బాధ్యత తీసుకున్నాం. మనందరం కూడా ఇప్పుడు.
Don't forget to like, subscribe and share the videos.